వైభవపేతంగా తిరుపతి వచ్చాము.
ఈ వీడియో 1వ తారీఖు 9వ నెల 2025లో తీసింది.
కాబట్టి అటువంటి అచ్యుతరామారావు గారు వారు ఎన్నో ఇటువంటి ఏకాదశ వారి చేతుల
అంటే ఈవేళ తీసిందన్నమాట. హలో, చూసారా? ఇది సఖినేటిపల్లి రేవు. ఇందులో అవతలకి దాటితే నర్సాపురం, యువతలకి వస్తే సఖినేటిపల్లి. అంటే మల్కీపురం రాజులు వెళ్తారు కదండి, ఈ రేవు దాటే వెళ్తారు. కానీ బస్సులు వస్తున్నాయి, కానీ రేవు మాత్రం దాటించట్లేదు. చూడండి, ఇలా ఉంది నర్సాపురం సఖినేటిపల్లి రేవు. గోదావరికి పోటు పాటు అని ఉంటాయి. పోటు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువగా ఉప్పు నీరు ఎదరకు తన్నందువల్ల అందుకని ఇలా ఉంటుందన్నమాట. పాటు అయితే మాత్రం చాలా వరద నీరు బాగా లాగేస్తుంది అన్నమాట.
అమ్మవారు ఎక్కడ ఉంటుందో అయ్యవారు కూడా అక్కడే ఉంటారు.
గోదావరి అండి చాలా ఉధృతంగా ఉంది. చూసారా ఎలా ఉందో
అయ్యవారు ఎక్కడ ఉంటారో అమ్మవారు కూడా అక్కడే ఉంటారు. అయ్యవారు అంటే ఏమిటి?
చూడండి.
అమ్మవారి యొక్క భర్త ఎవరు?
ఇదిగో అవతల వైపు కనిపిస్తుంది నర్సాపురం.
ఈశ్వరుడు, సాక్షాత్ ఈశ్వరుడు సదాశివుడు.
చూడండి, అదిగో ఎలా ఉధృతంగా ఉందో.
కాబట్టి అటువంటి ఈశ్వరునికి అమ్మవారికి ఒకే సమయంలో అభిషేక కార్యక్రమం జరుగుతుంది.
అవును, ఇదిగో చూడండి, యువతల వైపు ఏమో సఖినేటిపల్లి,
అది ఒక ప్రక్కగా జరుగుతూ ఉంటుంది. మరొక ప్రక్కగా కలశారాధన, కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది.
సఖినేటిపల్లి, అంతర్వేది, రాజోలు, మల్కీపురం అంటారు కదా, ఇదన్నమాట.
అది అయిన వెంటనే హోమ కార్యక్రమానికి సంకల్పం చేసి హోమ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
అందరూ కూడా దిండి దగ్గర అదే వంతెన ఉంది కదండి మన గోదావరికి వంతెన, అక్కడి నుంచి
మరి ఇతర కార్యక్రమం జరగాలంటే ఈ కార్యక్రమానికి ఒక గురువు కావాలి. ఆ గురువు ఎవరండి?
వస్తుంది వస్తుంది.
వెళ్తున్నారనమాట. ఇదిగో మన సినిమాలో యాక్ట్ చేసి ఈయన కూడా
సమస్త మరి ఆగమ శాస్త్రంలో నిపుణులైనటువంటి
పాట పెట్టేస్తా.
వెయిటింగ్ చేస్తున్నాడు అవతల దాటిస్తారేమోనని.
నరసాపురం వాస్తవ్యులు, రుస్తుంబాద నరసాపురంలో అంతర్భాగమైనటువంటి రుస్తుంబాద వాస్తవ్యులు
కానీ పడవలో కూడా మేము రామని చెప్పారు.
అక్కర్లేదు అక్కర్లేదు, పాట
మరి
చూడండి,
పెట్టేద్దాం.
బ్రహ్మశ్రీ కాలకూరి అచ్యుతరామారావు శర్మ గారు ఈ కార్యక్రమాన్ని గురువు.
కోళ్ళ తొక్కుతూ గోదావరి బాగా ఎక్కువగా వస్తుందన్నమాట. చూసారు?